నమస్తే అండి, నేను మీ సంజయ్ శ్రీపతి. మనం amrutasya potraaha అనే స్వామి వివేకానంద భావజ్వాల ఆ గ్రంథాన్ని అధ్యయనం చేస్తూ గత చాప్టర్లో ఆధ్యాత్మికతయే మన జీవరక్తం అనే చాప్టర్ని తెలుసుకున్నాం. ఈరోజు మన జన్మభూమిపట్ల మన బాధ్యత అని స్వామి వివేకానంద అలసింగ అనే తన శిష్యునికి రాసిన లేఖని గురించి తెలుసుకుందాం. స్వామి వివేకానంద గారు పద్దెనిమిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో షికాగోలో ఉన్నప్పుడు అలసింగకు రాసిన లేఖ ఈ మన జన్మభూమిపట్ల మన బాధ్యత. ఆ లేఖ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రియమైన అలసింగ కుమార, పట్టు విడువకు, ఎవరో వచ్చి నీకు సహాయం చెయ్యాలని ఆశించకు. మానవులు చెయ్యగలిగిన సహాయం ఎంతటిది? అంతకన్నా భగవంతుడు అనంతంగా గొప్పవాడు కాడా? పవిత్రంగా ఉండు, భగవంతుడి మీద విశ్వాసం ఉంచు, ఎల్లప్పుడూ ఆయన మీదే ఆధారపడి ఉండు. అప్పుడు నువ్వు సరైన మార్గంలో ఉన్నట్టే. నీకు అడ్డు నిలవగలిగేది ఏదీ ఉండదు. మనకు వెలుగునిచ్చి దారి చూప"మని ప్రార్థిద్దాం. ఆ చీకటిలోంచి ఒక కాంతిపుంజం వెలువడుతుంది. మనను నడిపించడానికి ఒక చేయి ముందుకు చాచబడుతుంది. నేను ఎల్లప్పుడూ నీకోసం ప్రార్థన చేస్తూ ఉంటాను. నీవు కూడా నా కోసం ప్రార్థించాలి. రాత్రింబవళ్ళు ప్రార్థిద్దాం. పేదరికం, మతాచార్యుల క్రూరత్వం, రాచరికపు నిరంకుశత్వం అనే సంకెళ్లలో బంధింపబడి అణగద్రొక్కబడుతున్న కోట్లాది మంది భారత ప్రజల కోసం మనలోని ప్రతి ఒక్కరం రాత్రింబవళ్ళు ప్రార్థిద్దాం. ఉన్నత వర్గాల కంటే, ధనికుల కంటే ఈ బడుగు వర్గాలకు మతబోధ చేయడానికే నేను ఎక్కువ శ్రద్ధ చూపిస్తాను. నేనొక ఆధ్యాత్మికవేత్తను కాను, తత్వవేత్తను కాను, ఋషిని అంతకంటే కాను. నేను పేదవాణ్ణి, పేదలను ప్రేమిస్తాను. ఇక్కడ అంటే అమెరికాలో ఎటువంటి వారిని పేదలని అంటారో వారి కోసం చింతించేవారు ఎందరున్నారో నేను చూస్తున్నాను. ఈ విషయంలో భారతదేశానికి ఇక్కడికి ఎంత తేడా! పేదరికంలోంచి, అజ్ఞానంలో నుంచి మరెప్పటికీ బయటపడలేని విధంగా కూరుకుపోయిన ఆ ఇరవై కోట్ల మంది స్త్రీ పురుషుల గురించి బాధపడేవారు ఎవరున్నారు? ఈ పరిస్థితికి తరుణోపాయం ఏమిటి? వారిని ఎవరు పట్టించుకుంటారు? వారికి జ్ఞానం, విద్య అంటే మార్గమే లేదు. వారికి వెలుగు చూపించేది ఎవరు? ఎవరు ఇంటింటికి తిరిగి వారికి విద్య నేర్పుతారు? ఆ పేదలనే నీ దైవంగా భావించు. వారి గురించే ఆలోచించు. వారి కోసమే పనిచెయ్యి. వారి అభ్యున్నతి కోసం నిరంతరం ప్రార్థించు. ప్రభువు నీకు త్రోవ చూపిస్తాడు.
ఎవరి హృదయం పేదల కోసం ద్రవిస్తుందో అతన్నే నేను మహాత్ముడని అంటాను. లేకపోతే అతడు దురాత్ముడే. వారి కోసం చేసే ఎడతెగని ప్రార్థనలో మన సంకల్పాలను ఒక్కటిగా చేద్దాం. మనం ఏమీ సాధించకుండా ఒక దిక్కులేని చావు చావవచ్చుగాక. మనకంటూ ఎవరూ సానుభూతిపరులు ఉండకపోవచ్చుగాక. మన కోసం ఏడ్చేవారు ఎవరూ ఉండకపోవచ్చుగాక. కానీ ఈ నిస్వార్థపు ఆలోచనలో ఏ ఒక్కటి వృధా పోదు. వాటి ఫలితం ఇవాళ కాకపోతే రేపు అయినా తప్పక ప్రభావాన్ని చూపుతుంది. నా హృదయం నా భావాలను విడమర్చి చెప్పలేనంతగా నిండిపోయి ఉంది. అది నీకు తెలుసు, నీవు ఊహించగలవు. కోట్లాది మంది ప్రజలు ఆకలితో అజ్ఞానంతో జీవిస్తున్నంతకాలం వారి కష్టార్జితంతో విద్య నేర్చి వారి గోడు కొంచెమైనా పట్టించుకొని ప్రతి ఒక్కడిని నేను ద్రోహి అనే అంటాను. ఆకలిగొన్న ఆదిమ మానవులకు ఏమాత్రం తీసిపోని ఆ ఇరవై కోట్ల మంది కోసం ఏమీ చెయ్యనంత వరకు ఆ పేదలను రాచి రంపాన పెట్టడం ద్వారా తమ ధనం అంతటినీ సంపాదించి దానితో సోకు చేసుకుని కులుకుతూ తిరుగుతున్న వారందరినీ నేను సిగ్గులేని వాళ్ళని అంటాను. సోదరులారా, మనం పేదలం, మనం అల్పజీవులం. కానీ ఎల్లప్పుడూ ఇటువంటి వారే ఆ పరమేశ్వరుడి చేతిలో ఉపకరణాలు అయ్యారన్నది చరిత్ర చెప్పిన సత్యం. ఆ భగవంతుడు మిమ్మల్ని అందరినీ దీవించుకాక. ప్రేమతో స్వామి వివేకానంద అంటూ ఈ లేఖని పూర్తి చేయడం జరిగింది. మనం మరొక చాప్టర్లో మతం అంటే అనుభూతి అనే చాప్టర్ గురించి తెలుసుకుందాం. నా వీడియోస్ చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.